ఈ మధ్య కాలంలో నోరు అదుపులో లేకపోవడం వల్ల ప్రముఖులు సైతం ట్రోల్స్ బారిన పడుతున్నారు. సోషల్ మీడియా యుగంలో ఉన్న మనం ఒక మాట మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ఎందుకంటే ఎంత పెద్ద నటీనటులైనా టంగ్ స్లిప్ అయితే వివాదాల బారిన పడటం ఖాయం. తాజాగా తమిళ star hero Kamal Haasan heroine trishaపై మాట్లాడిన మాటలు ఇప్పుడు వివాదాలకు దారితీస్తున్నాయి. విషయం ఏమిటంటే, మణిరత్నం డైరెక్ట్ చేసిన తగ్ లైఫ్ సినిమా రిలీజ్కి రెడీ అవుతోంది. ఈ సినిమాలో కమల్ హాసన్, trishaతో పాటు శింబు కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ లో భాగంగా ఇప్పటికే ఒక సాంగ్ లాంచ్ చేశారు. తమిళంలో ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఒకరు trisha ఫేవరెట్ ఫుడ్ గురించి అడిగారు. దానికి ఆమె బాయిల్డ్ బనానా అని చెబుతూ దానిని తమిళంలో ఏదో అంటారు, అదేంటో నాకు గుర్తు రావడం లేదని చెప్పుకొచ్చింది. దానికి వెంటనే కమల్ హాసన్ కల్పించుకొని పేరేంటో తెలియదు కానీ నోట్లో పెట్టుకోవడం మాత్రం ఇష్టమంటూ కామెంట్ చేశారు. అంతేకాకుండా వెంటనే చేత్తో ఆమె తొడ మీద చరిచారు. దీంతో అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. ఈ వయసులో ఇలాంటి కామెంట్స్ చేయడమేంటి అని కొందరు కామెంట్స్ చేస్తుంటే, కమల్ హాసన్ ఫ్యాన్స్ మాత్రం ఆయన అన్నదాంట్లో తప్పేమీ లేదు, మీ బూతు బుర్రలతో ఆలోచిస్తే అంతా బూతులాగే అనిపిస్తుంది అంటూ వెనకేసుకొస్తున్నారు. అయితే ఆ వీడియో చూస్తే మాత్రం కమల్ హాసన్ డబుల్ మీనింగ్ తోనే మాట్లాడారేమో అనే ఫీలింగ్ కలుగుతుంది. ఆయనకు అలాంటి ఉద్దేశ్యం లేకపోయినా trisha వంక ఆయన చూసిన తీరు, trisha తొడ మీద చరచడం వంటివి దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాయని చెప్పాలి. ఏదేమైనా వయస్సుతో పాటు బుద్ధి పెరగకపోతే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోక తప్పదని మరో స్టార్ హీరో రుజువు చేశారు.